హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీలో ఎంతమందికి Nellore mgb mall తెలుసు? అఫ్ కోర్స్ నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్కరికి mgb mall తెలిసే ఉంటుంది. ఈరోజు మేమంతా అంటే మా సిస్టర్స్ అంతా కలిసి mgb మాల్కి చిన్న అవుటింగ్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎప్పుడన్నా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మాకు మెయిన్ ఆప్షన్ వచ్చేసి, టాప్ ఆఫ్ the option వచ్చేసి mgb మాలే అన్నమాట. ఎందుకంటే ఆల్ ఇన్ వన్ అన్నీ ఉంటాయి అక్కడ. ఫుడ్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, షాపింగ్ కానీ, ఇలా మాల్ అంటే అన్నీ ఉంటాయి కదా. సో దాన్నే ప్రిఫర్ చేస్తామన్నమాట. If in case అది కాకపోతే ఇంకా రిమైనింగ్ ఏమన్నా ప్లాన్ చేసుకొని వెళ్తాము. నేను నెల్లూరులో ఉన్నప్పుడు అవంత్రా బై ట్రెండ్స్లో నేను వర్క్ చేసినాను, అదే చెప్తున్నాను అనమాట. నేను ఇంతకుముందు ఇక్కడ వర్క్ చేసిన అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నాను. తర్వాత తిరుపతికి షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంట్లోనే ఉన్నాను, మీ అందరికి తెలుసు కదా. సో జాబ్ ఏం లేదనమాట. మా ఇద్దరు బుడ్డిగాళ్ళు అండ్ మా చెల్లెలు ఫోటో దిగుతున్నారు. ఈ జనరేషన్లో చిన్న పిల్లలు కూడా ఎక్సలేటర్ ఈజీగా ఎక్కి ఈజీగా దిగేస్తున్నారు. ఫస్ట్లో ఎక్సలేటర్ వచ్చిన ఫస్ట్లో అయితే నేనైతే ఎంత భయపడ్డాను ఎక్సలేటర్ ఎక్కడానికి. ఒక్కోసారి అయితే జారి కింద కూడా పడిపోయేదాన్ని. ఇప్పుడైతే చిన్న పిల్లలు కూడా ఈజీగా ఎక్కేస్తున్నారు, ఈజీగా దిగేస్తున్నారు. వాళ్ళకి చాలా అలవాటు అయిపోయింది అనమాట. అక్కడ ఇక్కడ ఎక్కడ ఆగకుండా డైరెక్ట్గా ఫుడ్ కోర్ట్కి వచ్చి కూర్చున్నాము. ఇంకా ఇద్దరు రావాల్సి ఉండే, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. అదిగోండి వచ్చేసారు ఇద్దరు. సో ఇప్పటితో అంటే వీళ్ళతో మా సిస్టర్ గ్రూప్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు అందరు కూర్చొని ఏమేమి కావాలో ఒక్కొక్కరికి డిసైడ్ చేసుకొని ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకోవాలి. నేను తిరుపతి నుంచి నెల్లూరుకు వచ్చినప్పుడే ఇలాంటి మీటప్స్ అనేవి ప్లాన్ చేస్తాము, లేకపోతే ఇంకా ఎవరి పాటికి వాళ్ళే ఉంటారు.
ఆలోచించు. సీమ, నీకేం కావాలి సీమ? పిందె, మామిడి పిందెలు ఇంకా రాలా? పిజ్జానా? ఓకే. వెజ్జా నాన్ వెజ్జా? పిజ్జా కావాలి. ఇంట్లో వేసుకునే వాళ్ళం కదా ఏదన్నా అయితే, మీరు దాకా రావాలి దానికోసం. షన్ను, షన్ను నీకేం కావాలి?
కుండ బిర్యానీ అంట.
సంజయ్ నీకేం కావాలి? సంజయ్ నీకేం కావాలి?
Wings, chicken wings.
Okay. You? నీకేం కావాలి?
ముక్కో పెట్టు. పెట్టు. పెట్టకా?
నీకేం కావాలి? చికెన్ తందూరి బిర్యానీయా?
Tandoori chicken. Tandoori chicken.
Tandoori chicken. Okay. నిజంగానే నాకు బడ్జెట్ పంపించాడు, కాకపోతే 500 పంపించాడు. 500. చూడండి, ఒక రెగ్యులర్ పిజ్జా ఆర్డర్ చేస్తా, 4 పీసెస్ వస్తాయి, కానీ దాన్ని నేను 8 పీసెస్ కట్ చేపిస్తా.
వందనాలమ్మా.
చూసారు కదా, వాళ్ళు అడిగినవి ఏవి కాకుండా ఒక మీడియం పిజ్జా అయితే ఆర్డర్ చేసిన అనమాట. ఆ మీడియం పిజ్జానే ఒక్కొక్క పీస్ తిన్నాము, ఎందుకంటే నో బడ్జెట్. బడ్జెట్ లేనప్పుడు మళ్ళీ ఎందుకు రావడం అని అనుకుంటారేమో. తుత్ర, అదొక తుత్ర. అండ్ ఆ పిజ్జాని అందరం షేర్ చేసుకుని తినేసాము. దాని తర్వాత నేను ఒక మేకే సీన్ ఛాలెంజ్ ఇచ్చాను శివాకి, సంధ్యాకి. వాళ్ళు చేస్తాము అని చెప్పి యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ మేకే సీన్ ఎలా చేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. రెడీయా అంటే రెడీ అని అన్నారనమాట. ఫుల్ కాన్ఫిడెన్స్తో స్టార్ట్ చేశారు. కానీ అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా మీరే చూడండి. అదన్నమాట వాళ్ళు చేసిన మేకే సీన్. దాని తర్వాత పక్కనే ఉన్న రెయిన్ స్క్వేర్ మాల్కి వెళ్ళి కొంచెం సేపు అలా కూర్చొని తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. This is all about today's vlog. ఈ వ్లాగ్ అంతా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతటి వరకు బాయ్.